నిరాకరించడంతో విజయవాడ ఎంపీ నాని ఇప్పటికే రాజీనామా చేసిన విషయం తెలిసిందే. తాజాగా ఆయన కూతురు కేశినేని శ్వేత కూడా టీడీపీకి గుడ్ బై చెప్పనున్నారు. తన కార్పొరేటర్ పదవికి రాజీనామా చేస్తున్నట్టుగా వెల్లడించారు. ఈ మేరకు ఎంపీ నాని ట్వీట్ చేశారు. విజయవాడ పదకొండవ డివిజన్ కార్పొరేటర్గా ఉన్న శ్వేత కాసేపట్లో మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో తన రాజీనామా లేఖ అందించనున్నారు. కార్పొరేటర్ పదవితో పాటుగా టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయనున్నట్టుగా నాని స్పష్టం చేశారు. విజయవాడ ఎంపీ కేశినేని నాని టీడీపీకి మరో షాక్ ఇచ్చారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సాంబశివ జాయిన్ అవుతున్నారు. సాంబశివ, సో ఎలా చూడాలంటే టీడీపీ ఒకవైపు బలపడుతూ బల బలోపేతమయ్యే విధంగా చర్యలు చేపడుతుంది, మరోవైపు విజయవాడ టీడీపీలో అయితే చాలా సంక్షోభమే కనిపిస్తోంది. సో ఏంటి అసలు అక్కడ టీడీపీ నేతలు ఏం చెప్తున్నారు జరుగుతున్న పరిణామాలపై?
సతీష్, మనం చూసినట్లయితే మన రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ జనసేనతో పాటు ఎప్పుడైతే సపరేట్ ఉందో అప్పటి నుంచి కూడా బలోపేతం అవడానికి మార్గం అయితే సుగమమైందని చెప్పాలి. ఆ టీడీపీ జనసేన పొత్తులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీడీపీ చాలా బలంగా ఉందని కూడా మనం చెప్పాలి. అదే తరుణంలో విజయవాడ విషయానికి వచ్చేసరికి అన్నదమ్ముల ఇద్దరి మధ్యన వచ్చినటువంటి పొరపచ్చాలు ఏవైతే ఉన్నాయో ఆ టీడీపీ ఒకరిని బుధా చేసుకోవడం, మరొకరిని పక్క తప్పించడంతో ఆ నిస్సహాయ స్థితిలో కానివ్వండి, ఆ పార్టీలో తనకు అవమానం జరిగిందనే ఆలోచనతో కానివ్వండి, కేశినేని నాని తీసుకునే నిర్ణయాలు మాత్రం టీడీపీకి పెద్ద కుంపట్లాగా జరిగిందని చెప్పాలి. ముఖ్యంగా మనం చూసినట్లయితే రాష్ట్రంలో వైసీపీ గాలి వీస్తున్న తరుణంలో కూడా ఎంపీగా గెలిచినటువంటి కేశినేని నానిని పక్కన పెట్టడంతో ఆయన కేడర్ ఏదైతే ఉందో కేడర్ కూడా ఆయన ఆయన వెంటే నడవాలని ఆలోచనతో ఆయన ఉండడం, అదేవిధంగా కేశినేని చిన్నికి సహకరించకూడదని సహాయ నిరాకరణ స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లోనే ఆయన ఇప్పటికే కేశినేని నాని టీడీపీ సభ్యత్వానికి రాజీనామా చేసినటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా వాళ్ళ కూతురు కూడా శ్వేత కూడా ఈ రోజున రాజీనామా చేసినట్టుగా ఈ మేరకు ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఈమె విజయవాడ పదకొండు కార్పొరేటర్ శ్వేత సోమవారం ఉదయం పదిన్నర గంటలకు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి రాజీనామా లేఖ అందజేస్తున్నారు. అదేవిధంగా కార్పొరేటర్ పాత్రతో పాటు టీడీపీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా ఆమె రాజీనామా చేయాలని కూడా చెప్పినటువంటి పరిస్థితి. అంటే మనం చూసినట్లయితే విజయవాడలో ఉన్నటువంటి కేడర్ మొత్తం కూడా అంటే కేశినేని చిన్ని మరియు కేశినేని నాని అక్కడ టీడీపీ అనే ల్యాండ్ మార్క్ అని కోల్పోయే విధంగా కూడా ఇక్కడైతే చాలా లొసుగులు అయితే కనపడుతున్నటువంటి.
మనం చూసినట్లయితే టీడీపీకి కట్టుబాటుగా ఉన్నటువంటి విజయవాడ పార్లమెంటు రెండు ముక్కలుగా మారినటువంటి పరిస్థితి. మొత్తం మీద మనం చూసినట్లయితే రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కుతున్న తరుణంలో, టీడీపీ బలపడుతున్న తరుణంలో విజయవాడ పార్లమెంటు పరిధిలో మాత్రం ఎటువైపు వెళ్తుందా, బలపడుతుందా, బలహీనపడుతుందా అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి. అంటే కేసీఆర్ నానికి లేకపోవడం వల్ల ఎంతవరకు ఎంత మేరకు బలహీనపడింది అనేది కూడా మనం చర్చించుకోవాల్సినటువంటి విషయం Satish.
Right, thank you Sambasiva.